నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ కొమ్మనాపల్లి గణపతిరావు గారు రచించిన రాకోయి అనుకోని అతిథి ధారావాహికంలోని ముగింపును వినేసేద్దామండి. సమావేశాన్ని ముగించి పైకి లేస్తున్న సవ్యసాచితో, మీరు దాటేయకుండా జవాబు చెప్పాలి, ఇందాకటి వృద్ధ విలేకరి ఓ చురక అంటించాడు. కమిషన్కు సంబంధించిన వివరాలను ఇక్కడ నేను మాట్లాడకూడదు అన్నాడు సవ్యసాచి. మీరు తప్పించుకోవాలని చూస్తున్నారు, ఉక్రోషంగా చూశాడు సవ్యసాచి. వశిష్ఠకు లభించిన ఆధారాలతో అతను అలా మాట్లాడుండొచ్చు, అవన్నీ నిజాలు కావాలని రూల్ లేదుగా అన్నాడు. వశిష్ఠ మీ కొడుకు కూడా, అలాంటప్పుడు మీకు వ్యతిరేకంగా అలా చెప్పాడు అంటే ఎన్ని కోణాల్లో ఆలోచించి ఉండాలి. బుల్షిట్, ఆవేశంగా అన్నాడు సవ్యసాచి. ఒకనాడు నేను శ్వేతని కోడలుగా చేసుకోవాలనుకున్నా, ఇప్పుడు ఆశ్రిత నా కోడలు, పైగా వశిష్ఠ ప్రేమించిన అమ్మాయి. అంతకు మించి సూర్యనారాయణకు చెందిన చాలా వివరాలను సేకరించి పత్రికలో వేస్తానంటూ వేటాడుతోంది. అప్పుడు ఆశ్రితకు మరెవరో శత్రువులున్నమాట నిజమేగా, నన్నెందుకు వశిష్ఠ అనుమానించాలి? సూర్యనారాయణ చేయించిన నేరమే అన్నట్టుగా సవ్యసాచి మాట్లాడుతూ ఉంటే చకచకా నోట్ చేసుకుంటున్న పత్రికా విలేకరులు ముగింపుగా సీట్లలో నుంచి లేచేవారే. అప్పుడు జోక్యం చేసుకుంది ఆశ్రిత. ఒక్క క్షణం డియర్ ఫ్రెండ్స్ అంది. సవ్యసాచితో పాటు జర్నలిస్టులు ఉత్కంఠగా చూశారు. ఇంతసేపు చాలా నిజాయితీగా అద్భుతమైన విశ్లేషణతో మాట్లాడిన శ్రీ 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 సవ్యసాచి గారు మా మామగారని మీకు అందరికీ తెలుసు. సో 2 నిమిషాల పాటు ఈ టేప్ రికార్డర్లో చర్చ మీరు వింటే బాంబు బ్లాస్ట్ అయ్యింది ఎవరి మూలంగానో మీకు స్పష్టంగా అర్థమైపోతుంది అంది. అప్పటిదాకా ఉన్న ధైర్యం సడలిపోతూ ఉంటే అవాక్కై చూస్తున్నాడు సవ్యసాచి. ఓ ప్యాకెట్ టేప్ రికార్డర్ ఆన్ చేసింది ఆశ్రిత. అంటే ఈ ఇంటి కోడలు వయ్యుండి కూడా నీకు సుఖంగా బ్రతకాలని అనిపించడం లేదన్నమాట, సవ్యసాచి కేకలు వినిపించాయి. నేను కోడలనయ్యింది నా సుఖం కోసం కాదు మామగారు, మీ మిత్రులు ఇద్దరికీ సుఖం లేకుండా చేయటానికి. ఏం చేయగలవు? మేమే తలుచుకుంటే నిన్ను చంపి నీ చావుకు తీవ్రవాదులు కారణమని నిరూపించగలం, లేదు ఆత్మహత్యగానో ప్రమాదంగానో ప్రూవ్ చేయగలం. స్టాప్ it అరిచాడు సవ్యసాచి. అరవటమే కాదు, అందరి మధ్య తనను దోషిగా నిరూపించబోతున్న ఆశ్రితను అక్కడే నరికి పోగులేయాలని 2 అడుగులు ముందుకేశాడు. గాని జవసత్వాలు ఉడిగినట్లు ఆగిపోయాడు. స్వేదంతో తడిసిపోతున్న సవ్యసాచిని చూస్తూ నిశ్చలంగా అంది ఆశ్రిత.
గుర్తుందా మామాజీ, నేడు దినపత్రికలో ప్రముఖుల అక్రమ సంబంధాల గురించి నేను ధారావాహికంగా రాస్తున్నానన్న వార్త చదివి సూర్యనారాయణ మీ మీద ఆవేశపడిన రోజు మీరింటికొచ్చి నా మీద విరుచుకుపడుతూ అన్న మాటలు ఇవి. అంటే నా మీద బాంబు ప్రయోగానికి కొన్ని రోజుల ముందు. ఇప్పుడు చెప్పండి, ఏసీపీ వశిష్ఠ అంచనా ఎందుకు తప్పు? పత్రికా విలేకరుల ముందు అనలిటికల్గా వివరించి అప్పుడు వెళ్ళండి అంది. ఇంత పటిష్టమైన ఆధారాలతో తనను పూర్తిగా దోషిని చేసి నిలబెట్టిన ఆమె ఆఖరి గెలుపును తట్టుకోలేనట్లు ఇంచుమించు పారిపోయాడు సవ్యసాచి. ఉత్సాహభరితంగా మొదలైన సమావేశం ఇప్పుడు ఇలాంటి మలుపు తిరగటం ఎంత సంచలనానికి కారణమైంది అంటే, ఇద్దరు తోడు దొంగల చరిత్ర అదే రోజు ఈవినింగ్ ఎడిషన్స్లో ప్రచురింపబడింది ఇంకా వివరంగా. అసాధారణ లక్ష్యంతో మొండిగా ప్రాణాలకు తెగించి ఆశ్రిత చేసిన పోరాటం చివరి ఘట్టానికి చేరుకున్నట్లుగా అదే రాత్రి దూరదర్శన్ వార్తల్లో సూర్యనారాయణ్ణి బర్తరఫ్ చేస్తూ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నట్టు టెలికాస్ట్ చేయబడింది. దూరదర్శన్ న్యూస్ చూస్తూనే ఠారెత్తిపోయిన సూర్యనారాయణ కుప్పలా కూలిపోయాడు. వెను వెంటనే డైల్యూట్ చేయకుండా అరబాటిల్ లిక్కర్ తాగి ఆశ్రిత మీద కన్నా తన పరువు తీసిన సవ్యసాచితో తాడోపేడో తేల్చుకోవటానికి అన్నట్లు ఆవేశంగా కమిషనర్ బంగ్లాకు బయలుదేరాడు. అప్పుడు టైం రాత్రి 8 కావస్తోంది. ఓరి అప్రాచ్యుడా! సూర్యనారాయణ గావు కేకతో సవ్యసాచి భవంతి ప్రతిధ్వనించిపోయింది. శ్మశానంలో సగం చచ్చిన శవంలా మారి బెడ్రూంలో కూర్చున్న సవ్యసాచి తన చరిత్రను తిరగరాసిన సాక్ష్యాల్లాంటి ఈవినింగ్ ఎడిషన్స్ పట్టుకుని ఉన్మాదిలా ఉన్నాడేమో సూర్యనారాయణ కంఠం వినగానే ఆవేశంగా పైకి లేచాడు. రెండు లిప్తల్లో హాల్లోకి వచ్చి, పిచ్చి కుక్క కరిచినట్లు ఎందుకలా రెచ్చిపోతున్నావు అన్నాడు. అక్కడికి దీనికి అంతటికీ కారణం ఆయనే అన్నట్టుగా. అసలు ముందు పత్రికల వాళ్ళ దగ్గర వాగింది నువ్వేగా అన్నాడు. నేను వాగాను, కానీ నీ అంత నీచంగా కాదు. అంతలోనే ఏదో జ్ఞాపకం వచ్చినట్లు, మళ్ళీ నీ కోడలు టేప్ చేయటానికి సరంజామా సిద్ధం చేసిందేమో చెక్ చెయ్యి అన్నాడు కంపించిపోతూ. ఆ క్షణంలో ఆశ్రిత కానీ వశిష్ఠ కానీ ఇంటి దగ్గర లేరని తెలిసిన సవ్యసాచి అసహనంగా అన్నాడు. చేయాల్సిందంతా ముందే చేసింది కాబట్టి ఇప్పుడు దానికి అవసరం లేదు సూర్యనారాయణ, ముందు ఇక్కడి నుంచి బయటికి నడు. ఈ స్థితిలో ఇలాంటి అవమానాన్ని భరించలేనట్లు, అంటే ఎంత చేసినా నీకు చీమ కుట్టినట్టన్నా లేదన్నమాట అన్నాడు మరింత రెచ్చిపోతూ. చీమ కుట్టినట్టు కాదు, పాము కుట్టినట్టుంది. కాకపోతే కుట్టింది మనిద్దరిని జాయింటుగా అన్న చిన్న సంతృప్తి ఉంది. నాకేమీ కాదు సవ్యసాచి. బర్తరఫ్ అయిన విషయం అరక్షణం మర్చిపోయిన సూర్యనారాయణ ఉక్రోషంగా అన్నాడు. నువ్వేదో వాగి గెలిచేశాననుకోకు. నువ్వు చెప్పిన దానికేమీ సాక్ష్యాలు లేవు. కానీ నిన్ను దోషిగా నిలబెట్టడానికి నా దగ్గర మొత్తం ఆధారాలున్నాయి. పకాలను నవ్వాడు సవ్యసాచి. మతి భ్రమించటంలోని మొదటి స్టేజ్గా భావించిన సూర్యనారాయణ, ఎందుకా నవ్వు అన్నాడు.
ఇంతకాలం నన్ను చాలా సాధించావు సూర్యనారాయణ. నువ్వు నన్నేదో ఉద్ధరిస్తావన్న నమ్మకంతో కాకపోయినా ఆ ఫోటోలు నీ దగ్గరున్నాయన్న ఆందోళనతో నువ్వు చెప్పిన ప్రతి వెధవ పనికి సిద్ధపడ్డాను. కానీ ఇప్పుడు భయపడ్ను. ఎందుకంటే ఇంతదాకా వచ్చాక నన్ను నేను కాపాడుకోవడమే నాకు ముఖ్యం కాబట్టి. నీ దగ్గరే ఉన్నాయని నువ్వు చంకలు గుద్దుకుంటున్న ఆ ఫోటోలు ఇప్పుడు నా చేతికి అందాయి. గభాలున తూలి సోఫాలో పడ్డాడు సూర్యనారాయణ. అది సవ్యసాచి ఇచ్చిన షాకుకో లేక నిషాకో వెంటనే స్ఫురించలేదు అతడికి. ఏమిటి, ఫోటోలు నీ దగ్గరకు వచ్చాయా? ఎలా? గొణుగుతున్నాడు. నువ్వు ప్రెస్ ముందు అంతలా వాగావు, అసలు అవి నీ దగ్గరికి ఎట్లా వచ్చాయి? ఎవరిచ్చారు? ఇక్కడ మూర్చపోవటం కాదు, వెళ్ళి నీ ఇంటి దగ్గర వెతుక్కో అన్నాడు సవ్యసాచి. కంపించిపోయాడు సూర్యనారాయణ. అయినా ఇది ఎలా జరిగింది అంటే ఇప్పుడు పదవి పోవటమే కాదు, ప్రజలు ఉమ్మేయటమే కాదు, రేపు జైలుకు వెళ్ళటము తప్పనిసరి కావచ్చు. నీకు తప్పదు అన్నాడు సూర్యనారాయణ సగం మతిభ్రమించిన స్థితిలో. ఆ తర్వాత ఏది తప్పదో చెప్పలేదన్న విషయం స్ఫురించినట్లు. అవును సవ్యసాచి, మనం చేసిన ప్రతి వెధవ పని జంటగా సాగించాం కాబట్టి రేపు నాతో పాటు నీకు జైలు తప్పదు అన్నాడు గొంతు తడారిపోతుంటే. ఆశ్రిత అనే ఓ అమ్మాయి తొలిసారిగా పరిచయమైన దగ్గర నుంచి అంచెలంచెలుగా ఏ స్థాయికి ఎదిగింది అన్నమాట ప్రకారం ఎంతటి ప్రళయాన్ని సృష్టించింది మననం చేసుకుంటూ. అసలు ఇదంతా ఏమిటో, దీని పర్యవసానం ఎలా ఉంటుందో అర్థం కానట్టు అమాంతం సవ్యసాచి చేతులు పట్టుకున్నాడు. ఇప్పుడేం చేద్దాం సవ్యసాచి? తెలివిగా మనిద్దరినీ సన్నాసుల్ని చేసిన ఆశ్రిత ఇంకా ఏం చేస్తుందోనని భయంగా ఉంది. చెప్పు వెంటనే, లేకపోతే నాకు గుండెకపోయేటట్టుంది. ఇంచుమించు సవ్యసాచి పరిస్థితి అలాగే ఉంది. కాకపోతే ధైర్యాన్ని చిక్కబట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడంతే. మాట్లాడు సవ్యసాచి, మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మనిద్దరం కలిసిపోవాలి, తప్పదు. అప్పుడు ఫోన్ రింగ్ అయింది. ఆ చప్పుడుకే ఉలిక్కిపడ్డ సూర్యనారాయణ ఫోన్ చప్పుడు రేపు తను ఉండాల్సిన జైలు గంటల శబ్దంలా అనిపిస్తూ ఉంటే గభాలను ఫోన్ రిసీవర్ అందుకున్నాడు. హలో అన్నాడు. నేనే ఏకాంతను, మీరక్కడున్నారని తెలిసే ఫోన్ చేశాను. ఆమె గొంతు ప్రశాంతంగా ఉండటం నచ్చలేదు ఆయనకు. అయిపోయింది ఏకాంత, నా పని అయిపోయింది కంట తడిపెట్టుకుంటూ అన్నాడు అణువంత సానుభూతిని ఆశిస్తూ. ఇంకా ఎక్కడ సూర్యనారాయణ, మీరిద్దరూ రోడ్డున పడాలి, ఆ తర్వాత జైలుకి వెళ్ళాలి, జైలు యూనిఫామ్ వేసుకుని జంటగా చేతుల్లో బొచ్చెలు పట్టుకుని క్యూలో నిలబడాలి. షటప్! తన ఉప్పు తిన్న ఏకాంత కూడా ఇలా మాట్లాడుతూ ఉంటే సహించలేకపోయాడు. ఇలా అనటానికి నీకెన్ని గుండెలే?
ఏం చెయ్యను సూర్యనారాయణ, మీ ఇద్దరి కథ ఒకేసారి ముగిసిపోతే తప్ప నాలాంటి ఏకాంతల కథలు పునరావృతం అవుతూనే ఉంటాయనిపించే అమర్ని రక్షించే ఉద్దేశంతో శ్వేత నుంచి ఫోటోలు సంపాదించి సవ్యసాచికి అందచేశాను. నువ్వా? పక్కలో బాంబు పడ్డట్టు అదిరిపడ్డాడు. మరేం కంగారు పడకు, నెగిటివ్స్ ఇంకా నా దగ్గరే ఉన్నాయి. శ్వేత అమర్ల పెళ్లి జరిగేదాకా అవి నా దగ్గర ఉండటం మంచిదనిపించింది మరి అంది. నేను నీకేం అన్యాయం చేశాను? అరిచాడు. క్షణం విరామం తర్వాత అంది, కేవలం నా ఒక్కదానికే జరిగితే నా టార్గెట్ సవ్యసాచి మాత్రమే అయ్యేవాడు సూర్యనారాయణ. కానీ ఇప్పుడు నాతో పాటు నాలాంటి ఆశ్రితులు అమర్లు అన్యాయం అవుతూ ఉంటే కాస్త మనిషిగా ఆలోచించాను. ఎక్కడున్నావు? జీడిమెట్లలోని నీ మరో గెస్ట్ హౌస్లో నీకోసం వెయిట్ చేస్తున్నాను. చివరిగా నీకొక విషయం చెప్పాలని. నేను రావచ్చా? ఒంటరిగానే రావాలి. గో వెంటనే బయలుదేరుతున్నాను. ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు వినిపించింది. చెమటతో తడిసిపోయిన సూర్యనారాయణ సవ్యసాచితో అన్నాడు, జంటగా మొత్తం మునిగిపోయిన మనం కలిసే వెళ్దాం సవ్యసాచి. ఏకాంత పిలిచింది నన్నొక్కడినే అయినా చివరి హత్యతో మన కథని సుఖాంతం చేసుకుందాం, బయలుదేరు. ఉద్విగ్నంగా బయలుదేరారు. ఆ ఇద్దరు ఊహించలేని విషయం అది. ఏకాంత ఫోన్ చేసింది ఆ ఇద్దరినీ ఒకేసారి రప్పించుకోవాలని. రాత్రి 8:15 కావస్తుంది. నేడు దినపత్రిక చీఫ్ రిపోర్టర్ ఛాంబర్లో కూర్చున్న ఆశ్రిత అప్పటికి ఓ గంట సేపటి నుంచి రాస్తోంది ఆ రాత్రికి పబ్లిష్ కావాల్సిన తన చివరి ఆర్టికల్ను. అప్పటికే ఆమె చాలా అలసిపోయింది. ఈ ఆర్టికల్ రేపు సవ్యసాచి సూర్యనారాయణల చరిత్రను సమూలంగా నేలమట్టం చేయటం మాత్రమే కాక భీభత్స రస ప్రధానమైన వారి చరిత్రతో లక్షల మంది పాఠకుల స్పందనకు కారణం కాబోతోంది. అయినా ఆమెలో ఇంకా ఏదో అసంతృప్తి. దానికి కారణం ఒక్కటే, ప్రత్యర్థులకు అది శిక్ష కావచ్చు, మరణించిన నిర్భాగ్యుల ఆత్మలకి అణువంత శాంతిని అందించవచ్చు. కానీ జీవోత్సవంలా బ్రతుకున్న ఏకాంత కథలో మార్పు ఉండదు. మేడం, ఎవరినో పిలిచినట్లయి తల తిప్పి చూసింది. ఆఫీస్ బాయ్ నిలబడి ఉన్నాడు. మీకు ఈ ఉత్తరాన్ని అర్జెంటుగా అందచేయమని ఎవరో ఏకాంతగారట. అతడి మాటలు ఇంకా పూర్తి కానే లేదు. ఉద్విగ్నంగా అందుకుంది ఆశ్రిత. ఏ వ్యక్తి గురించి ఇంతసేపు తను ఆలోచిస్తుందో ఆమె ఇప్పుడు ఓ లేఖను పంపించింది. ఎందుకో ఆశ్రిత చేతులు వణికాయి కవరును చింపుతూ ఉంటే. చెల్లి ఆశ్రిత, ఆ సంబోధనకి ఆశ్రిత కళ్ళు తడయ్యాయి. ఇది నీకు అందుతుందో లేదో నాకు తెలీదు, కానీ అందితే నాకెంత సంతృప్తినిచ్చేది నాకు మాత్రమే తెలిసిన విషయం. ఎందుకో మీరు అని నిన్ను మన్నించాలనిపించడం లేదు. మన పరిచయం ఎలా మొదలైనా కానీ, మన మధ్య ఎన్ని అపార్థాలు, అర్థం లేని కీచులాటలు జరిగినా కానీ నిన్ను మాత్రం ఇప్పుడు నువ్వు అనే సంబోధించాలని ఉంది చెల్లి.
నాకు తెలుసు నీలాంటి ఒక తెలివైన గౌరవనీయురాలైన వ్యక్తిని అలా అడ్రస్ చేయటం పొరపాటని, అందుకు నేను అర్హురాల్ని కానని. అవునమ్మా, నాకు ఒకనాడు కళ్ళ నక్షత్రాల మూటలున్నా అవి మాటల దగ్గరే మోగబోయాయి. నాలోనూ కోటి జలపాతాల పాటలున్నా అవి అప్పుడెప్పుడో సమ్మె చేసి నన్ను మృతి చెందిన స్మృతిగా మార్చేశాయి. నేనిప్పుడు ఏమైనా గాని నా బాల్యం, నా యవ్వనము ఒకనాడు నాకు అమూల్యమైనవే ఆశ్రిత. ఉన్నింటిలో పుట్టిన దాన్ని కాకపోయినా నేను పెరిగిన పల్లెలో మరణం దాకా బ్రతికించుకోగల మధుర స్వప్నాలు నాకు ఉన్నాయి నిజం. నేను నీలానే తెలివైన దాన్ని, నీ అంత కాకపోయినా స్వాభిమానం గల ఆడపిల్లనే. అందుకే నేల మీద గడ్డి పరకలా అణకువగా ఒదిగి ఉన్న ఆకాశంలోని మంచు నా ముందున్న చెట్టు కొమ్మలపై పడి అక్కడే ఆగిపోతే అసూయపడేదాన్ని. అలాంటి నేను చదువు కోసం భాగ్యనగరానికి వచ్చాను. అనుకోకుండా వశిష్ఠకు పరిచయమైన నేను అతడి ప్రేమకు దగ్గరై నేను పడని మంచు బిందువు కోసం ఎదురు చూసే గడ్డి పరకను కాను, కోరిన మనిషి ఎదపై వాలిన కొమ్మను, పూల రెమ్మను అంటూ చెప్పలేనంత గర్వపడ్డాను. అంతా నేను కోరిందే జరిగితే నా కథ నీదాకా వచ్చేది కాదు. వ్యధలా ఇలా మిగిలే అవసరమూ ఉండేది కాదు. మాయకి మిథ్యకి తేడా తెలియని మనిషినైపోయాను ఆశ్రిత. అందుకే సవ్యసాచి వలలో చిక్కి వశిష్ఠ వలపుకు దూరం అయ్యాను. కక్షల శిక్షలకు గాయపడి పతనాన్ని ధ్యేయంగా మార్చుకుని కోరని ఓ మజిలీలో కూరుకుపోయాను. ఇప్పటికీ అది తప్పో ఒప్పో నాకు తెలియదు, కసి తప్ప. ఎలాగో బ్రతుకుతూ పగ తీర్చుకోవాలనుకున్నానే తప్ప నేను చస్తూ బ్రతుకుతున్నానని ముందు అర్థం కాలేదు. అది బోధపడింది ఎప్పుడని నిన్ను చూశాకనేగా. నీ కథ ఖచ్చితంగా నాలాంటిది కాకపోయినా నువ్వు నాలాగే గాయపడ్డ ఆడపిల్లవే. కాస్త ఆదమర్చి ఉంటే నాలానే అన్యాయం అయ్యేదానివి. కానీ నువ్వెక్కడా నేనెక్కడమ్మా? నేను పీడకలల్ని పాడుకునే ఆడదాన్నైతే నువ్వు భంగపడినా ధ్వనించగల మృదంగనాదానివి. నేను గతిలేక పతనమైన పడుపు కత్తెనైతే ప్రత్యర్థుల్ని చిత్తు చేయటంలో అసాధారణమైన తెగువను ప్రదర్శించగల మగువవు నువ్వు. నువ్వెంత గొప్పదానివే పిచ్చి చెల్లి. వశిష్ఠ నీ వాడు కావటం అదృష్టం అనిపించింది. మైలపడిన నా మీద నువ్వు చూపిన జాలే చాలని మరు జన్మదాకా నీకు కృతజ్ఞురాలిగా ఉండాలనిపించింది. అసలు ఇదంతా నీకు చెప్పేదాన్ని కాదు ఆశ్రిత, కానీ ఎందుకో నీకు మాత్రం చెప్పాలనిపించింది. నీ కళ్ళల్లో ఏ ఒక్క నీటి బొట్టు చిప్పిల్లినా అది ఆకాశగంగంత స్వచ్ఛమై భంగపడిన నా బ్రతుకు సమాధిని పునీతంగా మార్చగలదన్న నా పిచ్చి నమ్మకం. అయినా నా కథ నీకుగాక మరెవరికి చెప్పుకోను? వంచనతో నలిగిన నా మనసును నీతో కాక ఎవరితో పంచుకోను?
ఈ నా చిన్ని జీవితంలో పోయింది ఎంతైనా కానీ పొందింది ఇది అని గర్వంగా చెప్పుకోవటానికి నీ పరిచయం చాలదు. ఆశ్రిత, బ్రతుకు బజార్లో నా రోజులు చెల్లిపోయాయని తెలిసిన చివరి క్షణాలివి. భోగ్య వస్తువుగా మారానే తప్ప కోరుకున్న ఏ భాగ్యానికి నోచుకొని ఆడదాన్నని స్పష్టంగా అర్థమైన ఆఖరి లిప్తలివి. నాదొక చిన్న విన్నపం నా ముద్దుల చెల్లి. అలసిన నువ్వు ఎప్పుడైనా విశ్రమించిన క్షణాన నా కథ అణు అంత గుర్తుకొస్తే కోపంగా రెప్పల్ని మూసుకోకు. నీ చుట్టూ నాలాంటి బాధా సర్పదష్టులు ఇంకా ఉంటే గుర్తు చేసుకోవటానికి నన్ను ఉదాహరణగా భావించి సమాజంలోకి చూస్తూనే ఉండు. నువ్వు నిద్రకు ఉపక్రమించే సమయంలో అపరాత్రి వేళ ఓ గాలి అలా తాకితే అది సోలిన నా కన్నీటి కథను జ్ఞప్తికి తెచ్చేదని అనిపిస్తే అసహ్యపడి కిటికీలు మూయకు. నువ్వు నిద్ర రాక ఎప్పుడైనా ఆరు బయటకు వచ్చి నడిచినప్పుడు ఆకుల గలగలలు వినిపిస్తే అందులో వినిపించే నాలాంటి నిర్భాగ్యుల కలతల్ని కాస్త మనసుకు పాటించుకో. చివరిగా ఒక్క విషయం ఆశ్రిత, ఈ ప్రపంచంలో నేను అందరిలా అడుగుపెట్టినా ఇక్కడ నివసించే మనిషిని కాలేక ప్రవాసిగానే మిగిలిపోయినందుకు దారుణంగా కుమిలిపోతున్నాను. కోరని అతిథిగా వచ్చి కలవరాల కన్నీళ్లతో తిరిగి వెళ్ళిపోతూ కూడా మరు జన్మంటూ ఉంటే ఈసారి అతిథిగా కాక ఆతిథ్యాన్ని అందించే ఆడదానిగా తిరిగి అడుగు పెట్టాలనుకుంటున్నాను అన్నట్టు నీకు చెప్పలేదు కదూ. సవ్యసాచికి సూర్యనారాయణకి మధ్య కక్ష రేపింది నువ్వైనా రేగటానికి సాక్ష్యాలు అందించింది నేనే. ఆ సాక్ష్యాలు వివేకును సవ్యసాచి చంపుతూ ఉండగా తీయబడిన ఫోటోలు. ఇంతకాలము సూర్యనారాయణ దగ్గర ఉండే వాటిని శ్వేత ద్వారా సంపాదించి సగం మాత్రం సవ్యసాచికిచ్చాను. మరి అవి ఉండగా వాటినే నీకు అందించక ఈ లేఖ ఏమిటి అని ఆలోచిస్తున్నావు కదూ. నా కోరికొక్కటే ఆశ్రిత, నీ ప్రత్యర్థి సూర్యనారాయణ, నా జీవితాన్ని నాశనం చేసిన సవ్యసాచి ఇద్దరూ ఒకేసారి కడతెరిపోవాలి. అందుకే ఒకేసారి ఇద్దరినీ నేరస్తులుగా మార్చగల ఆధారాల్ని సిద్ధం చేశాను. ఈ రాత్రికే జీడిమెట్లలోని సూర్యనారాయణ గెస్ట్ హౌస్లో సవ్యసాచి సూర్యనారాయణను కలిసి నా చివరి యాత్రకు ఏర్పాట్లు చేశాను. అదేమిటి అని ఆశ్చర్యపోకు, అక్కడికి రా. ఒక్కదానివే కాదు, వశిష్ఠతో వస్తే నేనేమిటి అన్నది మీకు అర్థమవుతుంది. మీ కళ్ళ నుంచి రాలే వేడి కన్నీటి బొట్లతో నా బ్రతుకు పునీతమవుతుంది. ఆశ్రిత ఉలికిపాటుగా ఆగింది. ఆ చివరి వాక్యాలు చదివింది మరోసారి. ఏకాంత చేయబోతున్నదేమిటో సరిగ్గా అర్థం కాలేదు, కానీ ఏదో జరగబోతోంది అంతే. ఉత్తరంలోని విషయాలను మననం చేసుకుంటూ పైకి లేచి కంపిస్తున్న చేతులతో వశిష్ఠకు ఫోన్ చేసింది వెంటనే. సాధ్యమైనంత త్వరగా ఏకాంత చెప్పిన గెస్ట్ హౌస్ను చేరుకోవాలి. అప్పుడు టైం 8:20 కావస్తోంది.
Welcome. గదిలోకి దూసుకొచ్చిన సూర్యనారాయణ సవ్యసాచులను చూస్తూ తాగుతున్న లిక్కర్ గ్లాసును పక్కనుంచింది ఏకాంత. నువ్వు ఇంత అనుకోలేదు. సూర్యనారాయణ రోషంతో వణికిపోతున్నాడు. నిన్ను నరికి పోగులేసినా తప్పులేదు. నిజమా? ఏకాంత ఇంకా నిర్లక్ష్యంగా కూర్చునే ఉంది. అదే సూర్యనారాయణ సవ్యసాచులిద్దరినీ మరింత రెచ్చగొట్టింది. సూర్యనారాయణ అమాంతం ఏకాంత జుట్టు పట్టుకున్నాడు. ఎక్కడా? ఏవా నెగిటివ్స్? ఏకాంత బాధగా మూలిగింది. అయినా నిభాయించుకుంటూ, ఇవ్వను సూర్యనారాయణ, సవ్యసాచికి మాత్రమే ఇస్తానని మాటిచ్చాను అంది స్థిమితంగా. ఒక పక్క క్షణక్షణము కుంచించుకుపోతున్న రాజకీయ చరిత్ర, మరొక పక్క నమ్మిన ఏకాంతే తనకు ద్రోహం చేసిందన్న ఉక్రోషం సూర్యనారాయణ్ణి వివసుని చేశాయి. ఇప్పుడు నేను సవ్యసాచి ఇద్దరం ఒకటేనే. ఆ నెగిటివ్స్ ఎక్కడ దాచావో చెప్పు ముందు. ఆమెను బలంగా విసిరేశాడు. దబ్బుమని గోడకు గుద్దుకున్న ఏకాంత నుదురు చిట్లి రక్తం చిమ్మింది. మాట్లాడవే! బలంగా ఆమె పెదవులపై కొట్టాడు. అమ్మా అనలేదు ఏకాంత, పళ్ల నుండి కారుతున్న రక్తాన్ని చూస్తూ బడలికగా. ఇచ్చేదాన్ని సూర్యనారాయణ, కానీ నువ్వు మాట తప్పి నీతో పాటు సవ్యసాచిని తీసుకొచ్చావు అంది. అంటే? ఇప్పుడు సవ్యసాచి ఏకాంత కంఠాన్ని పట్టుకున్నాడు. శ్వేత అమరుల పెళ్లి జరిగితే ఇస్తాను అన్న మాట నిజం, కానీ మీరిద్దరూ మళ్ళీ ఒకటయ్యారని తెలిసిపోయింది, నీకెందుకు ఇవ్వాలి అంది. అసలు అవి నీ దగ్గరే ఉన్నాయా? సవ్యసాచి అనుమానంగా అడిగాడు. ఉంటే? టక్కున అడిగింది మృదువుగా నవ్వుతూ. నిన్ను కాపాడుతాను ఏకాంత అన్నాడు సవ్యసాచి వెంటనే. నిజంగా? ఎస్, గ్యారంటీ, నేను నా కొడుకు మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అన్నాడు. అయితే ఇవిగో. గబాలున బ్లౌజులో నుండి తీసింది కొన్ని ఫోటోలని, వాటితో పాటు నెగిటివ్స్ని. ఆమె వెంటనే సవ్యసాచికి అందించలేదు. ఒక్కొక్క ఫోటోను విడివిడిగా పైకెత్తి చూపిస్తుంది సూర్యనారాయణకు. అలా ఎందుకు చేస్తున్నది ఇద్దరికీ అర్థం కాలేదు. చీకట్లో నిలబడిన ఏ వ్యక్తులకు వాటిని గమనించమంటున్నట్లుగా విడివిడిగా పైకెత్తి చూపిస్తున్న ఫోటోలని, ఆమె దగ్గరున్న నెగిటివ్స్ని వెంటనే లాక్కోవాలనుకున్నారు సవ్యసాచి సూర్యనారాయణలిద్దరూ. అసలు ఏకాంత తెలివైనదే అయితే ఇప్పుడు నెగిటివ్స్ని తన దగ్గర ఉంచుకుని చాలా పొరపాటు చేసిందని గ్రహించిన సవ్యసాచి సూర్యనారాయణ ఇక అవకాశాలన్నీ తమకే అనుకూలంగా ఉన్నట్లు పులుల్లా ఆమెపై పడ్డారు ఒక్కసారిగా. ఆ తర్వాత అనూహ్యమైన నరమేధం మొదలైంది అక్కడ. ముందు సవ్యసాచి ఏకాంత పొట్ట మీద తన్నాడు బలంగా. నేల మీద తూలిన ఏకాంత ఇంకా నవ్వటం సూర్యనారాయణ్ణి ఎంతటి ఆవేశానికి గురిచేసింది అంటే పిడికిలు బిగించి ఆమె గుండెలపై గుద్దాడు బలంగా. ఆమె సన్నగా మూలిగింది. లోహ రాక్షసుల పదఘటన, పిశాచగణ ఘీంకారం.
లేడీ నెత్తురుతో దాహం చల్లార్చుకుంటున్న వ్యాఘ్రాల స్వైర విహారం, ఉన్మాద విలయ తాండవం. ఏకాంత ప్రాణాలు కడగంటిపోతున్నాయి. బడలికగా కళ్ళు మూసుకుంటూ కనిపించని ఏ దేవుళ్లకో, వినిపించని ఏ వేదఘోషకో మనసులోనే నివాళులర్పిస్తూ నిర్వికారమైన ఓంకారంగా కుంచించుకుపోయింది. మరొక పిడికిల దెబ్బ చాలు, ఏకాంత అసువులు గాలిలో కలిసేవి. స్టాప్ it పిడుగులా వినిపించింది. అదిరిపడ్డ సవ్యసాచి, సూర్యనారాయణ అప్పుడు చూశారు. రివాల్వర్ గురిపెట్టి నిలబడి ఉన్నాడు వశిష్ఠ. అతడి సమీపంలో ఆశ్రిత. నేలపై పీలికలై ఉన్న ఏకాంతను చూడగానే కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతూ ఉంటే ఒక్క అంగలో ఏకాంతను చేరుకుంది ఆశ్రిత. ఒడిలోకి లాక్కునేదే. ఏది ఒక్క అవయవము చేతికి అందటం లేదు. అక్కా! ఆశ్రిత అధరాలు కంపిస్తూ ఉంటే వెక్కి పడుతూ చంపల్ని స్పృశించింది ఆర్తిగా. You are under arrest mister Savyasachi, you too mister Suryanarayana. నవ్వాడు సవ్యసాచి. పగలబడి నవ్వాడు సూర్యనారాయణ. You butchers! ఆవేశంతో కంపించిపోతూ ఇద్దరినీ ఓ మూలకు నెట్టిన వశిష్ఠ, ఏకాంతను హత్య చేసిన నేరానికి మిమ్మల్ని అరెస్టు చేస్తున్నాను అన్నాడు. అది నిరూపించబడితేగా. మళ్ళీ నవ్వారు వాళ్ళిద్దరూ. ఆశ్రిత నుదుటిపై పడిన ఆశ్రిత అశ్రువులు ఏకాంతను ఎంతటి ఉత్తేజపరిచాయి అంటే పోతున్న ప్రాణాలను క్షణమాత్రం ఆపుకుంది. శక్తిని కూడగట్టుకుని ఈ జన్మకిది చాలు అన్న సంతృప్తితో కిటికీ వైపు చూపించింది. అదిగో అప్పుడు కనిపించింది అందరికీ. అక్కడ జరిగిన మారణ హోమానికి సాక్ష్యంగా ఉంచబడిన వీడియో కెమెరా ఇంకా పనిచేస్తూనే ఉంది. సవ్యసాచి ఉద్విగ్నంగా అటువైపు కదలబోయిన సూర్యనారాయణ నడుంపై తన్నాడు వశిష్ఠ బలంగా. అంతే, అతడు దబ్బున నేలపై పడ్డాడు. కొడుకుగా మీ మీద చేయి చేసుకునే దురదృష్టాన్ని నాకు కలిగించకండి డాడీ, ప్లీజ్ సరెండర్. ఇద్దరు బలమైన ప్రత్యర్థులు హంతకులుగా నిరూపించడానికి అవసరమైన వీడియో క్యాసెట్ ఇప్పుడు ఆశ్రిత చేతిలో ఉంది. వశిష్ఠ అశ్రుసిక్త నయనాలతో చూశాడు, తన్నుకొస్తున్న దుఃఖాన్ని అదిమి పెట్టుకుంటూ. నేలపై అచేతనంగా పడి ఉంది ఏకాంత. తెల్లారిన బ్రతుక్కి తెలివిగా తనకు తాను అందించుకున్న ముగింపులా. కాలాన్ని గెలవలేకపోయింది, కానీ కురుక్షేత్రంలో గెలిచింది. సుదూర జీవనయానంలో ఎన్నెన్ని కోరని మలుపులు ఆమెను కాటేసినా గాని, చిరిగిన తెరచాపతో ఏ దరి నుంచి ఎంత దూరం పయనించినా గాని, మరో గోత్పాతాన్ని సైతం జీవన సంగీతంగా మలుచుకుని శ్రావణంలో పొంగే గంగా యమునలంత స్వచ్ఛంగా కనిపిస్తుంది ఆమె ఏకాంత. నీటి బుడగతో కాలాన్ని నిర్బంధించగలిగిన చిన్ని తీరం. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.